అనుకోని అతిథి మాయలో episode 03. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. అతను స్వెట్టర్ తొడుకుంటుండగా నేను టీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళాను. 10 రోజుల తర్వాత అతని చూడ్డంతో ఏదో తెలియని ఆనందానుభూతి కలుగుతుంది నాకు. ఏదో పోగొట్టుకున్న వస్తువు తిరిగి దొరికినట్లుగా అనిపిస్తుంది. ఎందుకో అసలు ఇంట్లోకే రానివోద్దనుకున్న మనిషి 10 రోజులు కనిపించకుండా పోయేసరికి ఆ ఎడం అతని పట్ల ఏదో తెలియని ఆకర్షణని కలిగించింది. అతన్ని చూస్తుంటే నా మనస్సు ఉప్పొంగిపోతుంటే ముఖంలో కనిపించే ఆ ఆనందాన్ని అతను చూడకుండా ఉండాలనే వంట గదిలోకి వచ్చేశాను. కొంత సమయం గడిస్తే నన్ను నేనే తమాయించుకోగలుగుతాను. స్వెట్టర్లో అతను చాలా స్మార్ట్గా కనిపించాడు. ఆ డిజైన్ బాగా నొప్పింది అతనికి. ఉన్ని రంగు ఏదైనా గాఢమైంది అయ్యుంటే ఇంకా బాగా గుర్తొచ్చినట్లు కనబడేది. మీ చేతివేళ్ల స్పర్శ ఈ నిర్జీవ ఉనికి ప్రాణం పోసింది. నిజంగా మీలో చాలా నేర్పు, ఓర్పు ఉన్నాయి అని టీ తాగుతూ అతను మెచ్చుకున్నాడు. ఇదేమంత గొప్ప డిజైన్ కాదులెండి అని అతని ప్రశంసని అడ్డుకట్ట వేస్తూ వారించాను. ఎవరైనా అతిగా ప్రశంసించినా, సానుభూతి కురిపించిన నాకు భారంగా అనిపిస్తుంది. అయినా అతను ప్రశంసించడం ఆపలేదు. అయ్యో, ఇది గొప్ప డిజైన్ కాదంటారేమిటి? మీ పనితనం మీకు గొప్పగా అనిపించకపోవచ్చు. గొంతు దగ్గర కూడా బాగా కుదిరింది. చక్కటి వి షేపులో భుజాలు కూడా ఫ్రీగా అమిరాయి అని అతను నిదానంగా స్వెటర్ మీద నిమ్మరడం చూస్తే, అదే స్వెటర్ కాదు కుందేలులా సుతిమెత్తని కుందేలేమో అనిపించేలా నిమురుతున్నాడు. ఏ స్వెటరైనా ఇలాగే తయారవుతుంది అని అన్నాను. కాదు, ఇది చాలా బాగా తయారైంది అని అతను ఏదో తెలియని తన్మయత్వానికి గురవుతున్నట్లు పొంగిపోతుంటే, అతని చంచలత్వానికి నేను విస్మయం చెందాను. అతను అలాగే మధురంగా మాట్లాడుతూ ఉంటాడు. మా వారితో సంభాషించేటప్పుడు కూడా అతను బాగా రాటుదేరిన వ్యక్తిలా మృదుమధురంగా మాట్లాడడం విన్నాను. సంభాషణ దేశ సమకాలీన పరిస్థితుల మీద, రాజకీయ ఎత్తుగడల మీద, పురాణేతిహాసాల వైవిధ్యాల మీద గంటల తరబడి కొనసాగిస్తూ ఉంటాడు. ఇవాళ కూడా అదే ధోరణిలో చెప్పకపోతున్నాడు. నేను మౌనంగా వింటున్నాను. మీరు ఒక పరిపూర్ణమైన స్త్రీ అని టీ కప్పు టేబుల్ పై పెడుతూ అనగానే నేను ఉలిక్కిపడి అతనికేసి తీక్షణంగా చూశాను. ఈసారి అతను విస్ఫారిత నేత్రాలతో కొంత మౌనంగా కనిపించాడు. నేను ఆశ్చర్యపోతూ అతని మాటల్లోని ఆంతర్యం పట్ల ఆలోచించసాగాను. ఏమిటి, ఇతను నన్ను ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తున్నాడా? లేక సాటి మనిషిగా ప్రశంసిస్తున్నాడా? ఏమైతేనేం, అతన్ని అంతర్యామి ఆరా తీయడానికి గాని, అతని వారించడానికి గాని నేను ప్రయత్నించలేదు.
అతని కంటిచూపు, నవ్వు ఆయుధంలా నా మనసులోకి దిగిపోయాయి. కాలం ఇప్పుడు దొంగల పరుగులు తీస్తూనే ఉంది. ఎప్పుడు పొద్దు వాలుతుందా అని నా మనసు ఉవ్విళ్ళుడుతుంది. ఎందుకంటే చీకటి పడుతూనే అతను నా ముందు వాలిపోతాడు. మేం కలిసి టీ, ఫలహారాలు తీసుకుంటాం. వాటితోపాటు పిచ్చపాటి కబుర్లు, వాదోపవాదాలు, తీయటి మాటలు కొనసాగుతాయి. నిన్ననే పొరుగింటి సునీత హెచ్చరించింది. ఏమిటి రాను రాను పూర్తిగా హిప్నోటిజంలో పడ్డట్లున్నావు? కబుర్లు ఎక్కువైపోయాయి అని అంది. పిచ్చిదానా, అతను కేవలం వార్తలు వినడానికి వస్తుంటాడు. అంతమాత్రానికి అనుమానిస్తే ఎలా? అన్నాను. అయితే అది అబద్ధం అని అనిపిస్తుంది ఇప్పుడు. నిజంగానే ఏదో హిప్నటిజం ప్రభావం పడుతుంది నామీద. నా మనస్సు కొన్నేళ్లు వెనక్కి పరిగెడుతున్నట్లు అనిపిస్తుంది. అదే యవ్వనపు అలజడి, అదే ఉత్సాహం తిరిగి ఉప్పొంగుతున్నట్లు, రంగురంగు కలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నట్లు అనిపిస్తుంది. ఆ ఊహతరంగాలలో సునీత హెచ్చరికలు మబ్బు తెరల్లా తొలగిపోతున్నాయి. ఇదంతా అతని సాన్నిధ్య ప్రభావమా అని అనిపిస్తుంది. ఇవాళ కూడా అతను ఇక్కడ సాయంత్రం నుంచి వాలిపోయి ఉన్నాడు. వార్త ప్రసారం ముగిసింది. అతని కబుర్లు వినడంలో పూర్తిగా నిమగ్నమైపోయాను. అసలు సమయం గుర్తుకు రావడం లేదు. మా వారి ఆగమనం కూడా గమనించలేదు. సుమీరన్, ఎక్కడ చచ్చావ్ అని మా వారి బిగ్గరి గొంతు చెవిలో పడుతూనే నేను ఉలిక్కిపడి తేరుకున్నాను. గబాల్నా లేచివెళ్లి ఆయన చేతిలోని బ్రీఫ్ కేసు అందుకున్నాను. తర్వాత ఆయన మొహం చేసి చూశాను. అక్కడేదో అనామక రూపం ప్రతిబింబించింది, కఠినంగా, క్రోధంగా. ఇంతకుముందు ఎప్పుడు గుమ్మంలో అడుగుపెట్టగానే ఆయన పెదవులపై చిరునవ్వు, ముఖంలో దరహాసం వ్యాపించి ఉండేది. ఇవాళ ఆ ముఖంలో మరో ఉగ్రరూపం తాండవిస్తోంది. సత్యేన్ తీక్షణ ధ్వనికి అతను కూడా భయపడి మెల్లిగా పక్కనుండి జారుకున్నాడు. ఆ క్షణంలో మా ఇంట వింతైన తేలికపాటి మబ్బు తెరా వ్యాపించింది. సత్యేన్ కోసం అన్నం వండుతున్నాను. మా వారు క్యాంపు నుండి ఇంటికి వచ్చినప్పుడల్లా నేను ఆయనకి ఇష్టమైన వంటకాలు చేస్తుంటాను. సుమీరన్ అప్పుడు మిగతా పనులు చేస్తుంటుంది. ఇప్పుడు చాలా రాత్రి పోవడంతో, గుత్తి వంకాయ కూర ముందుగానే వండి ఉండడంతో జొన్న రొట్టెలు చేయసాగాను. సుమీరన్ పడుకోడానికి పిల్లల బెడ్ రూంకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే కిచెన్ డోర్కి రెండు చేతులు ఆనించి గడపబటే నిలబడి మా వారు తీక్షణ స్వరంతో అడిగాడు, ఈ మనిషి ఈరోజు వస్తాడా ఇక్కడికి? అని అగ్నికణంలా ఆయన ధ్వని దూసుకొచ్చి నా కర్ణపుటలోకి చొచ్చుకపోగానే నేను నిలువెల్లా వణికిపోయాను. మొట్టమొదటిసారిగా ఆయన ఉగ్రరూపం చూసి నేను బిత్తిరపోయాను. దాదాపు వస్తూనే ఉంటాడు అని అయిష్టగానే అయినా నిజం నా నోటి వెంట జారింది. ఎందుకు వస్తాడు అతని ఇక్కడికి? అని అడిగాడు. వార్తలు వినడానికి అని నేను సమాధానం చెప్పాను. మరి ఇప్పటిదాకా ఎందుకు కూర్చున్నాడు? అని అన్నాడు. ఏమో కబుర్లు చెబుతూ అలాగే ఉండిపోయాడు అని అన్నాను. ఇదేమైనా ధర్మసత్రమా కబుర్లకి అని.
సత్యేన్ గద్దించి అడిగినా నేను మిన్నకుండిపోయాను. ఆయన గద్దింపుకో, నా మూర్ఖత్వానికో, కట్టలు తెంచుకు వస్తున్న దుఃఖాన్ని ఎంత అదిమిపట్టినా వెక్కిళ్ల రూపంలో కన్నీళ్లు తన్నుకొచ్చేశాయి. చూడు ముక్తా, ఇక ముందెప్పుడు నేను ఇంటిపట్టున్న లేనప్పుడు అతను ఇక్కడికి రావడానికి వీల్లేదు. ఇది నా ఇల్లు, ఏదో ధర్మసత్రం కాదు, అర్థమైందా అని సత్యేన్ గద్దిస్తూ హెచ్చరించాడు. దాంతో నా పెదవులు బిగుసుకుపోయాయి. హఠాత్తుగా మావారు ఇంతగా మండిపడ్డారేమిటి? నేను ఇంతకుముందు ఎప్పుడు ఆయనలో ఇంత కోపం చూడలేదు. ఆయన మండిపాటుకు నేను బెంబేలుపడిపోయాను. ఎదురు మాట్లాడలేదు. సత్యేన్ ఇంటిపట్టున ఉన్నన్ని రోజులు అతను టీవీ చూడ్డానికి రాలేదు. నేను కూడా పనిలో పడి అన్ని మర్చిపోయాను. రాత్రింబవళ్లు మా వారి సాన్నిధ్యంలో ప్రశాంతంగా గడిచిపోతున్నాయి. అప్పుడప్పుడు అనిపిస్తుంది, మనిషి సాధారణంగా ఎంతో శాంతియుతంగానే ఉంటాడు. అనాలోచిత ఆకర్షణకు లోనైనప్పుడే అనవసరమైన ఆందోళనకు గురై అయోమయం పాలవుతాం. సంస్కార పరిధిలో చిక్కుకొని ఉన్న మనసు, మస్తిష్కం విరోధిగా మారుతాయి. ఇవాళ సత్యేన్ క్యాంపుకు వెళ్లారు. ఆయన ప్రశాంత సాన్నిధ్యపు రోజులు కనుమరుగయ్యాయి. ఆయన వెళ్లగానే ఒంటరితనంతో ఇల్లు, వరండా, తలుపులు, గోడలంతా నిశ్శబ్దంగా మారాయి. ఉదాసీనత నన్ను కబళించసాగింది. నిర్మానుష్యత ఎగతాళి చేస్తుంది. వీటన్నిటికీ దడుచుకొని నేను తరచూ సునీత దగ్గరకు పరుగు తీయసాగాను. ముఖ్యంగా వార్తల సమయంలో. లోగడ సునీత చాలాసార్లు దెప్పిపొడిచేది, నువ్వు అస్సలు మా ఇంట్లోకి రావేమిటి అంటుండేది. ఇప్పుడు ఆ ఫిర్యాదు రూపుమాపినట్లయింది. సుమిత ఇంట్లో కూర్చున్నప్పుడు అతను మా ఫ్లాట్ ముందుకొచ్చి నిరాశగా తిరిగి వెళ్తుంటే నేను గమనిస్తూనే ఉన్నాను. ఇలా అతన్ని తప్పించుకునే ప్రయత్నంలో సఫలీకృతం అవసాగాను. అలా దాగుడుమూతలతో మరో 20 రోజులు గడిచాయి. ఈ మధ్యలో మా వారు ఒకసారి ఇంటికి వచ్చి వెళ్లారు. ఆయన సంతృప్తిగా ఉన్నట్టు అనిపించింది. దాంతో మా ప్రశాంత సంసారంలో పరాయి ఛాయ పడకుండా జాగ్రత్త పడుతున్నట్లు అనిపించింది. అలా ఒకరోజు చాలా రకాల ఇంటి పనులు పేరుకుపోయాయి. సత్యేన్ ఇంటిపట్టున ఉన్నప్పుడు ఏ పని ఓ పట్టాన తేమలదు. ఎప్పుడు ఆయన పనులతోనే సరిపోతుంది. ఆయన క్యాంపు నాకు వెళుతూనే ఒక్కోపని తిన్నగా చేసుకుపోతాను. పక్క బట్టలు మురికి వాసన వస్తుండడంతో వాటిని ఉతికి డాబాపైన ఎండకు ఆరేయాలని బయలుదేరాను. ఉతికిన దుప్పట్లను ఒక బాల్చీలో వేసుకుని మెల్లమెల్లగా మేడమెట్లు ఎక్కసాగాను. హఠాత్తుగా వెనకనుంచి మరో పాదాల సవ్వడి వినిపించింది. అడుగుల చప్పుడు కాకుండా వెనకాల ఎవరు మెట్లు ఎక్కుతున్నారు. మెట్లమలుపులో బాల్చి కిందపెట్టి ఎవరు వస్తున్నారో వెనుదిరిగి చూడాలనుకున్నంతలో నా దేహం ఎవరి కౌగిలిలోనో బిగుసుకుపోయింది.
చెవి దగ్గర సన్నటి మూల్గు వినబడింది. I love you అని. ఆ తర్వాత వెనువెంటనే అదే వైపు చెంప మీద వేడి పెదవుల ముద్దుపడింది. దాంతో క్షణంపాటు నేను బిగుసుకుపోయాను. వెంటనే ఆ కౌగిలి పట్టుకుని ఒక్కసారిగా విదిలించాను. నా దేహం బంధవిముక్తి చెందగానే మళ్లీ బాల్చి అందుకుని గబగబా మెట్లెక్కి డాబా పైకి చేరుకున్నాను. ఆ పరుగుతో వచ్చిన ఆయాసాన్ని తమాయించుకుంటూ కోపంతో చిందులు తొక్కాను. ఏం సిగ్గుమాలిన మనిషి ఇతను! ఏ ధైర్యంతో నా శరీరాన్ని తాకాడు? ఏమిటి అనుచితం? ఇంత సాహసం అని అనుకుంటున్నాను. ఇంత నిర్భయంగా, ఇంత విచ్చలవిడిగా ప్రవర్తిస్తే అక్కడే నేను ఎందుకు తిరగబడలేదు? ఈడ్చి చెంప వాయగొట్టలేదెందుకు? తిట్టలేదెందుకు? ఎందుకంతగా నేనే అధైర్యపడ్డాను అని ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇక తర్వాత పొద్దువాలింది. చీకటి పడింది. రాత్రి గడుస్తోంది. నిద్ర మాత్రం పట్టడం లేదు. అతని తెగింపు కళ్లల్లో మెదులుతుంది. శరీరం వణుకుతుంది. అతని ఆలింగనం, వేడి పెదవుల స్పర్శ పదేపదే గుర్తొస్తుంది. చల్లటి గదిలో వెచ్చదనం సోకినట్టు నా పెదవులపై వింత నవ్వు విరిసింది. కనురెప్పలు మత్తుగా, భారంగా మూసుకుపోయాయి. అన్ని కలల్ని, అన్ని వాదనల్ని పక్కకి నెట్టుతూ. మరి ఆ తర్వాత ఏమైందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.